అండి, ఇప్పుడైతే మనం బోడసకుర్రు బ్రిడ్జి దగ్గరికి వచ్చాం. బ్రిడ్జి కాడ నుంచి ఇప్పుడు మనం పాశర్లపూడి డైలీ మార్కెట్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. పాశర్లపూడి fish market అన్నమాట. అది డైలీ జరుగుతుంది అంట అక్కడ. మనం ఇప్పుడైతే చూపిస్తాను. ఇది బోడసకుర్రు బ్రిడ్జి అండి. ఇది గోదావరి అయితే లాగేసింది. పడవలో అయ్యింది. పాశర్లపూడి మార్కెట్ అయితే తీయొచ్చు. డైలీ మార్కెట్ ఇక్కడ డైలీ మార్కెట్ జరుగుతుంది పాసర్లపూడిలోని. మీకు పాశర్లపూడి అడ్రస్ అయితే ఇది పాశర్లపూడి బ్రాంచ్ షాప్లు అవి ఉంటాయి ఇక్కడ. అక్కడ మాట బ్రాంచ్ షాపులు అంటే పాశర్లపూడి బ్రాంచ్ షాపులు అంటే చెప్తారు. అక్కడైతే అడ్రస్ fish market ఉంటుంది, డైలీ ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం పాశర్లపూడి బాబా. పాశర్లపూడి అంటే ఏమని అడ్రస్ ఏమని చెప్పాలి ఇక్కడ? పాశర్లపూడి మామిడికుదురు మండలం. ఇది ఈ ఏరియా, ఈ మార్కెట్ ఏరియా బొమ్మిడిపాలెమా? బొమ్మిడిపాలెం ఇలాగ వెళ్తుంది, కానీ పాశర్లపూడి ఏరియా ఇది. ఓకే, అదే కావాలి మనకి ఈ ఏరియా పాశర్లపూడి. Ramana Videos అని కొడితే వస్తుంది, సంతలు కొట్టినా వస్తుంది, ఏ ఊరు సంత అయినా.
హాయ్ అండి, Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అందరు కూడా కంపల్సరీ చేయండి.
నిన్ను కూడా తీసేస్తున్నాను. చేపలు ఏంటివి? గోదావరియా చెరువియా ఏంటి? చెప్పు. ఏ కదా గోదావరియా. ఇది చెప్పు, ఇవి ఏంటి పీతలు? పీతలు ఎంత? 100 రూపాయల పీతలు. ఇవి మెత్తలు 50 రూపాయలు. ఇవి ఏంటమ్మా చేపలు? ఈ చెరువి కదా, ఇవి చెరువియేనా?
చెరువు అండి.
ఎంత ఇవి చిలవతలు?
200.
200. ఈ చెరువి. ఇవి
ఇప్పుడు ఇలా తీస్తున్నారు మాకు ఏమొస్తాయి?
ఎంత ఈ కట్టుబరులు?
150.
150 రూపాయలు. ఇవన్నీ కలిపి 160 రూపాయలా మొత్తం అన్నీ? చాలా ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 21 ఉన్నాయి. బరుగులు ఉన్నాయి. 150 రూపాయలు. ఇయ్యమ్మా ఈ రొయ్యలు అవి 150.
అవి 150 అండి.
ఓకే,
మన పాశర్లపూడి మార్కెట్లో అని చెప్పేసి వస్తుంది అనమాట.
వస్తుందండి. అమ్మా ఏంటమ్మా చేపలు ఇవి? గోదావరి. గోదావరి అన్నమాట అన్ని. నేను ఏంటమ్మా బరుగులు ఇవి?
మెత్తలండి 100 రూపాయలు.
ఎంతమ్మా మెత్తళ్ళు? ఈ మెత్తళ్ళు ఎంతమ్మా ఇవి?
100 అండి.
100 రూపాయలమ్మ మెత్తళ్ళు ఇవి. ఇయ్యమ్మా రొయ్యలు 50 రూపాయలు రొయ్యలు.
అవి 50 అండి.
ఇయ్యమ్మా 100 రూపాయలమ్మా, 100 రూపాయలు.
అవి 100 అండి.
ఇయ్యంటమ్మా పరుగులు ఇవి? కొయ్యంగులు ఎంతమ్మా ఇవి? 200. ఈ సొరపిల్లలు ఎంతమ్మా? 300. ఇవి 4 300.
అమ్మా చేపలు ఏంటమ్మా ఇవి?
కట్టినాతలండి.
కట్టినాదలా గోదావరినమ్మా?
గోదావరి అండి.
ఏంటమ్మా పరుగులు ఇవి?
మిర్చి పరుగులండి.
మిర్చి పరుగులు. ఎంతమ్మా ఇవి?
అయ్యి 50 అండి.
50 రూపాయలు. ఇయ్యమ్మా 50.
అయ్యి 50 అండి.
ఇప్పుడు నువ్వు ఒలిసావు కదా, ఏంటి రైలు?
ఇవ్వండి గొల్ల రైలండి.
గొల్ల రైలు. ఎంతమ్మా ఇవి?
100 అండి.
ఇవి 100 రూపాయలు. ఇప్పుడు ఇయ్యి ఇంకా ఎత్తావు అందులో?
లేవండి, అయిపోయినాయి. అయ్యే 100, అయ్యే 100 అండి.
అయ్యే 100 రూపాయలే. మార్కెట్ టీవీలో వస్తుంది. పాశర్లపూడి మార్కెట్. పాశర్లపూడే కదా ఇది?
పాయసపూడి చివరి
ఏ నీ దగ్గర ఏంటి బాబాయ్ గోదావరియేనా?
గోదావరి.
ఏంటి బాబాయ్?
కొయ్యి పర్లు
కొయ్యంగ పరుగులు 4 ఎంత బాబాయ్?
30 రూపాయలు.
తీసు 30 రూపాయల?
100 రూపాయలు.
300 రూపాయలు. ఇంకోటి ఏంటో చెప్పు చెప్పు చెప్పు.
30 రూపాయలు. రూపాయి అంటే బొమ్మిడిపాలెం.
పాశర్లపూడి చివర బొమ్మిడిపాలెం అడ్రస్ ఇది. ఇప్పుడు బొమ్మిడిపాలెం అని పెట్టాలా, పాశర్లపూడి అని పెట్టాలా? పాశర్లపూడే, పాశర్లపూడి అని పెట్టాలి బాబాయ్. ఓకే ఫైనల్
ఫైనల్ 300 ఎక్కడ ఇస్తారండి? అటుపోతాడు 200 ఇస్తాడు ఏమన్నా మరి.
200 ఇస్తాడు ఈ 4 కాట్లకి. ఓకే ఓకే, 300 చెప్తారు, 200కి ఇస్తారు.
200 కూడా కష్టం అయిపోతుంది అది.
ఎలాగా 300 కష్టమైపోతుందా? అంటే ఇప్పుడు 300 అడిగినా 200కి అట్టుకెళ్తారు.
మనలాంటి వాడికి పెద్ద 150 అడిగారు.
150 అడిగారు 4 బరుగులను. చెప్పు అది ఉపకారం. ఇప్పుడైతే 200కి ఇస్తా ఫైనల్ ఇంకా అది.
Okay sir.
Okay okay.
ఏం మాకు వచ్చింది ఏం లేదు.
చేప ఎంతకేవో తమ్ముడు అది? తమ్ముడు ఎంతకేవో తమ్ముడు చేప అది? నీకు తెలీదా? కొట్టినందుకు ఎంత?
కుట్టినందుకు డబ్బులు లేవండి.
ఎంత కొన్నావు అది? 50 రూపాయలు కొన్నావా? ఓకే. ramanavideos తమ్ముడు.
పాశర్లపూడి మార్కెట్ అయితే డైలీ ఉంటుందంటండి ఇది ఇక్కడ. మరి నేను ఉదయం అడగలేదు, ఉదయం ఉంటుందా లేదా అనేది. సాయంత్రం నేను తీసిందైతే వీడియో సందమాటలు అన్నమాట. సాయంత్రం 5 గంటలకైతే వీడియో తీస్తున్నాను. ఇది డైలీ ఉంటుందని చెప్పారు. అంటే ఉదయం కూడా ఉంటుందా లేదా అనేది నేను అడగలేదు.
బీరకాయలు 40. ఒకసారి బీరకాయలు బాగున్నాయి. బీరకాయలు 40 రూపాయలు బాబాయ్ కేజీ. వంకాయలు 60 రూపాయలు కేజీ. టమాటాలు 40 రూపాయల. క్యారెట్ 40. దొండకాయలు 40 రూపాయలు. బెండకాయలు 30 రూపాయలు.
30 రూపాయలు కేజీ.
అది పచ్చికాయలు, పచ్చిమిరకాయలు 50 రూపాయలు.
50
కొత్తిమీర
20 రూపాయలు అండి.
ఇది అరటికాయలు
అంటికాయలు 3.20 అండి. దేశవాళీ
3.20. దేశవాళీ 4 ఇస్తున్నావా? ములక్కాళ్ళు 320 రూపాయలు. ఉల్లిపాయలు ఎంత? 50. బంగాళదుంపలు, కాకరకాయలు, బీట్రూట్, సొరకాయ, ఇది ఆనపకాయ ఎంత? 10 రూపాయల కాయ. ఓకే. మామిడికాయ కాయ 10 రూపాయలు. మామిడికాయ, ఆనపకాయ అది 10 రూపాయలే. తోటకూర 10 రూపాయలు, గోంగూర 10 రూపాయలు. ఓకే. పాశర్లపూడి మార్కెట్ అయితే బాగుందండి. చిన్న మార్కెట్, సింపుల్ గా ఉంటుంది. డైలీ మార్కెట్ అన్నమాట ఇది. చాలా బాగుంది. చిన్నగా ఉన్నా కానీ చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. చూడొచ్చు. అన్ని గోదావరి ఉన్నాయి. చెరువు చేపలు అవి తక్కువ, గోదావరి చేపలు అన్ని ఎక్కువ ఉన్నాయి ఇక్కడ మార్కెట్. కాయగూరలు కూడా తక్కువ రేట్లు ఉన్నాయండి. కాయగూర రేట్లు కూడా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. గోదావరి వచ్చిపోయినా కానీ కాయగూర రేట్లు అయితే తక్కువగానే నడుస్తున్నాయి. ఓకే.
కోటిపల్లి ఎంత తిరుగుతున్నాను నేను.
నీ దగ్గర ఎలా బాబు కూరగాయల రేట్లు?
బీరకాయలు అయితే 60 అండి.
బీరకాయలు 60 రూపాయలు.
మామిడికాయలు అయితే జత 10 అండి.
జత 10 రూపాయలు మామిడికాయ.
బంగాళదుంపలు అయితే బాబు 50 రూపాయలు.
50 రూపాయలు.
వంకాయలు అయితే కేజీ 60 రూపాయలు.
కేజీ 60 రూపాయలు. ఓకే. ఏంటి వాక్కాయలా?
వంకాయ
వాక్కాయలు ఎంత ఇయ్యి? వాక్కాయలు ఎంత బాబు ఇయ్యి?
పావు కేజీ 20 రూపాయలు.
పావు కేజీ 20 రూపాయలా? పుల్లగా ఉంటాయా?
చింతకాయలాగా.
చింతకాయలు లేక ఉంటాయి. చేపలట్టుకొచ్చాడు, చేపలట్టుకొచ్చాడు. పీతలు వెళ్ళిపోతుంది.
ఇది ఎర్రకొరత.
పీత కూర కరదా కరదా కరిచేది కదరా బాబు.
ఎర్రకొరత. అదే దాంట్లో పారిపోతున్నారు చిన్నది.
అది చిన్న కోత కావాలి.
అయ్యారు కొరకు.
ఒరే కాలు ఇరిగిపోయింది తందా. పీత ఒకటే ఉంది, పీత ఒకటే ఉంది బాబాయ్. పెట్టు పెట్టు, అక్కడ పెట్టు. రెండు పీతలు ఉన్నాయి. ఇప్పుడు పడ్డాయ్యా?
కావట్లేదు ఇప్పుడు.
ఏంటి బాబాయ్ చేప ఇది? ఎర్ర కొరక. ఇప్పుడు ఎంత ఎంత చెప్తున్నావు ఇది? ఫైనల్ ఎంత ఇస్తావు?
లాస్ట్ ఫైనల్కి ఎంత ఇస్తారండి మరి వాళ్ళు మాట్లాడాలి.
ఫైనల్ ఎంతకి ఇస్తావు? 400కి ఇస్తావే?
200.
ఇప్పుడు ఎంత బాబాయ్? చెరుకు కాబట్టి ఐదు ఇంకా అంటే బేరాన్ని బట్టి వీళ్ళని బట్టి వేసేస్తారా? వేసేస్తారు. ఇప్పుడు ఎంత కత్తావు అయ్యి?
50 రూపాయలకి ఇచ్చేస్తావు. ఏంటి పరిగెలు ఇవి?
అయ్యండి కొరకలండి.
గొరకలు. ఇయ్యి ఇయ్యి అయ్యి గొరకలు.
అయ్యి తెల్ల కొరకలు.
ఇయ్యి ఎంతకి ఇస్తావు?
ఇంకా అయ్యి ఒకటి పోదండి.
ఇంకా అయ్యి ఒకటి పోగు అంటే ఇంకా ఇవి అయితే 100 రూపాయలకి ఇస్తాడంటండి.
పెద్దదే వదిలేను.
ఇవి పోగొచ్చి 100 రూపాయలకి ఇస్తాడంట. ఇవి అయితే 50 రూపాయలకి ఇస్తాడంట. ఇదైతే 400 చెప్తున్నాడు. 400 చెప్తున్నాడు.
మాదంతది.
ఎంతకి ఇచ్చుకున్నారు అది? 100 రూపాయలు. 100 రూపాయలకి ఇస్తారు మొత్తం నేనే.
తెలిసినోడండి.
అదే అదే మొత్తం 100 రూపాయలు.
ఇప్పుడు అక్కడ షాప్ కాడ గ్లాసు వాటర్ బయట ఆయన్ని మామూలుగా అయితే 200 కూడా వేయలేండి.
మొత్తం 100 రూపాయలకి ఇస్తాడు అన్ని పరిగిళ్ళు.
ఫ్రై చేస్తాడు.
మొత్తం ఆ పరిగిలన్నీ కలిపి 100 రూపాయలకి అయితే వేసారండి ఇక్కడ. మొత్తం అన్ని కూడా 100 రూపాయలకి వెళ్ళిపోయినాయి మొత్తం పరిగిలన్నీ కూడా. పాశర్లపూడి fish market ఎలాగ వెళ్ళాలి ఏంటి అనేది చూపిస్తాను, దారి అయితే చూపిస్తాను చూడండి.
Pasarlapudi fish market daily market అండి అది. ఆ మార్కెట్కి వెళ్ళడానికి అయితే మనం బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి, ఇటు నుంచి అమలాపురం నుంచి వస్తే కనుక బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి అయితే వెళ్ళాలి. బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత టర్నింగ్ ఉంటుంది అన్నమాట. ఇలాగా బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి వెళ్తుంటే లెఫ్ట్కి టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తిరిగి లోపలికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తులోకి బ్రాందీ షాపులు ఉంటాయి. ఆ బ్రాందీ షాపుల దగ్గరే మార్కెట్ అయితే జరుగుతుంది. మెయిన్ హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్తే చాలు అన్నమాట పాశర్లపూడిది. ఈ పాశర్లపూడి అది బోర్డు అయితే లంక, ఈ ఇదేమో పాశర్లపూడి అన్నమాట. పాశర్లపూడి డైలీ మార్కెట్, డైలీ జరుగుతుందంట మార్కెట్ అది. ఆ మార్కెట్కి అయితే మనం ఇప్పుడైతే పాశర్లపూడి.
బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి ఒక 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ గా అయితే తిరగాలండి. మీకు ఇప్పుడు మార్కెట్ తీసాం కదా, మార్కెట్ ఇక్కడికి దారి ఏంటంటే బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి వస్తుంటే ఇలాగ వెళ్ళాలండి. ఇదే రూటు. ఇది ఇలాగైతే అప్పనపల్లి వెళ్ళిపోతాం. రూట్ అయితే ఇలాగ ఉంటది.